శ్రీకాకుళం జిల్లా ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ పై నోరు పారేసుకున్న M L A M L A Bendalam Ashok field assistant ను ఉద్దేశిస్తూ వాడికి ఎందుకింత కొవ్వు, నా దగ్గరికి వాడు ఎందుకు రాలేదు అంటూ దురుసుగా మాట్లాడిన ఎమ్మెల్యే.
ఫస్ట్ థింగ్ is, మీరు అనవసరంగా వ్యక్తులను కాపాడడానికి మీరు ప్రయత్నం చేయడం తప్పు. వ్యక్తులను మీరు కాపాడాల్సిన పని ఏమీ లేదు. ఈడు కాకపోతే ఇంకొక ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు, ఆడు ఈడికన్నా బాగా చేయొచ్చు. ఆడి గురించి మీరు ఎందుకు రోడ్లు ఎక్కాలా?
అతను మా కోసం బదిలీలు ఇచ్చి ఇలా
అమ్మా చూడండి, ఈ ఈ బదిలీలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల సంగతి నాకు తెలిసినంత బాగా మీకు తెలియదమ్మా. ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు, బెందాళం అశోక్ ప్రచారంకి వచ్చినప్పుడు ఎవడు పనులు పెట్టారో, వేరే పార్టీ వాళ్ళు వస్తే ఎవరు పనులు మానించి మరీ మీకు మస్టర్లు వేశారు, ఇవన్నీ నాకు తెలుసమ్మా. నేను పన్నెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాను. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు చెప్తావా? నాకు తెలియదా ఏం జరుగుతుందో ఫీల్డ్లోన? మీరెందుకు రోడ్డు ఎక్కాలా? మీకేట అవసరం? మీరు ఇంకో కంప్లైంట్ చెప్పారు, ఎస్, అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. అది నేను తీసుకుంటాను అంటున్నాను కదా,
నిన్న మొన్న మాకు పనికి వెళ్ళాం కానీ ఆడి వెళ్ళలేదు.
అది నేను వేయిస్తానమ్మా. మీకే దాని గురించి ఏముంది, మీరు వాటి గురించి పట్టించుకోకండి. అలాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడు ఎవడో ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి మీరెందుకు సఫరర్స్ అవ్వాలా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ పని జరగదు, అంతవరకు నేను గ్యారంటీ. అంతే తప్ప మిగిలిన ఇష్యూస్ గురించి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అఫీషియల్గా జరుగుతున్నటువంటి పనులు, ఇందులో ఇది రాజకీయంతో దేనితోనే సంబంధం లేదు. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పరిధిలో ఉండాలి ఆ పరిధిలో ఉండాలి. ఈరోజు ఎంతమంది ఆడవాళ్ళని ఇక్కడ పంపించగలిగాడు అంటే ఆడు రాజకీయంగా ఎంత ఎంత బలమైన వాడు, ఆడికి అంత కొవ్వు.
లేదు, అతను పంపించలేదు సార్. అతను పంపించలేదు సార్.
అలాంటప్పుడు ఆడు రావాలా?
అతను పంపించలేదు సార్.
ఆడొచ్చి నా మీద ఏం జరిగిందండి అని అడగాల. ఆడు రాకుండా మీతో డ్రామాలు ఆడిస్తాడా?
లేదు సార్, అతను చెప్పలేదు సార్.
ఆడికేమంత కొవ్వు? ఆడాడు ఆడు అంత పెద్ద దార్కరిగాడు, ఆడు దార్కరిగాడా?
లేదు సార్, అతను పంపించలేదు సార్. అతను పంపించలేదు సార్.
సరే,
అ- అతనైతే పంపించలేదు సార్.
అదేనమ్మా, బాగా చేస్తే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అమ్మా.
అతనైతే.
బాగా చేస్తుంటే ఇరవై ఎనిమిది కంప్లైంట్లు ఎందుకు వచ్చాయి? ఇరవై ఎనిమిది, ఒకటి కాదు రెండు కాదు, మీరు చెప్పిన ఒకటి రెండు పోనీ కన్సిడర్ చేద్దామంటే ఇరవై ఇరవై ఎనిమిది కంప్లైంట్లు అధికారికంగా రిజిస్టర్డ్, మీ రిజిస్టర్లు చూసి డైరెక్ట్గా రాసి ఎంక్వైరీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది.
అవన్నీ బదిలీవే సార్.
అదేనమ్మా, అన్ని బదిలీ అంటే ఎవరు పడతారు అలా చేసిస్తే రేపు తెల్లవారు ఏంటవుతుందమ్మా? గవర్నమెంట్లు నడుస్తాయి ఇలాగైతే. మీకు ఆడంటే ఇష్టం కావచ్చు, బట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి కదా. ఈ సబ్జెక్ట్ వదిలేయండి, నేను వాళ్ళని పిలిపించి నేను మాట్లాడి మీకు చెప్తాను.